కీర్తనల గ్రంథంలోని నూట నలభై ఒకటవ అధ్యాయము దావీదు కీర్తన యహోవా నేను నీకు మరోపెట్టుచున్నాను నా ఎద్దుకు త్వరపడిరమ్ము నేను మరోపెట్టుగా నా మాటకు చెవియొగ్గుము నా ప్రార్థన ధూపం వలెను నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారం లగునుగాక యహోవా నా నోటికి కావలియుంచుము నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము పాపము చేయు వారితో కూడా నేను దుర్నీతి కార్యములలో చొరబడకుండాట్లు నా మనసు దుష్కార్యమునకు తిరగనియగము వారి రుచిగల పదార్థములు నేను గాక నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందును గాక వారి దుష్టక్రియలను చూచియు నేను తప్పక ప్రార్థన చేయుచున్నాను వారి న్యాయాధిపతుల కొండ పేటు మీద నుండి పడద్రోయబడుదురు కావున జనులు నా మాటలు మధురమైనవని వాటిని అంగీకరించుచున్నారు ఒకడు భూమిని దునుచు దానిని పగలగొట్టునట్లు మా ఎముకలు పాతాల ద్వారమున చెదరియున్నవి యహోవా నా ప్రభువా నా కనులు నీ తట్టు చూచుచున్నవి నీ శరణు జొచ్చియున్నాను నా ప్రాణము దారబోయకుము నా నిమిత్తము వారు వడ్డిన వల నుండి పాపము చేయవారి ఉచ్చుల నుండి నన్ను తప్పించి కాపాడుము నేను తప్పించుకుని పోవుచుండగా భక్తిహీనులు తమ వలలలో చిక్కుకొందరుగాక ఇంతటితో కీర్తన్ల గ్రంథంలోని నూట నలభై ఒకటవ అధ్యాయము పూర్తి చేయబడినది